మనం కూడా ట్రెండింగ్ రెసిపీ చేసేద్దామా? ఏంటి ట్రెండింగ్ సాంగ్స్ విన్నాం కానీ ట్రెండింగ్ రెసిపీ ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే కాస్త ఆగండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో బాగా ఫేమస్ అవుతున్న ఈ చిప్స్ని ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే చాలా బాగా కుదిరాయి, చాలా క్రంచీగా క్రిస్పీగా కుదిరాయి. పిల్లలకైతే టీ టైం స్నాక్గా ఇవ్వచ్చు, చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఏంటి ఇవి గోధుమ పిండితో ట్రై చేశానా, ఎలా చేశానని ఆలోచిస్తున్నారా? అయితే ఒక్క నిమిషం వెయిట్ చేయండి. వీటి సౌండ్ విన్నాక అసలు కొన్నిస్తే ఎవ్వరూ ఒప్పుకోరండి, ప్లేట్ కావాల్సిందే, ఖాళీ చేయాల్సిందే అంటారు. అలాంటి ఈ రెసిపీని ఈ రెండు టమాటాలతో ఎంతో టేస్టీగా చేసేయచ్చు. ఏంటి టమాటాలతో చిప్స్ అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? నేను ముందుగా అలాగే అనుకున్నాను, చేసిన తర్వాతే కాంప్రమైజ్ అయ్యాను. చాలా టేస్టీగా ఉన్నాయి. టమాటాలతో కూడా ఇంత మంచి స్నాక్ రెసిపీని చేయొచ్చా అని నేనైతే అనుకొని ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అందుకే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా పక్కా కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ టమాటాలను రెండు తీసుకొని మామూలుగానే ఉడికించొద్దు, నార్మల్గానే గ్రైండ్ చేసుకొని పల్ప్ అంతా కూడా తీసి రెడీగా పెట్టుకోవాలి. దానికి సరిపడా ఒక కప్ అయితే సరిపోయిందండి నాకు. గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నువ్వులు, వాము, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఖాళీ కారపొడిని మాత్రమే వేసాను. ఒకసారి స్పూన్తో అంతా మిక్స్ చేశాక కొద్ది కొద్దిగా నేను ఇక్కడ కొద్దిగా టమాటా పల్పుని అయితే కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నాను, ఏమో ఎక్కువ అవుతుందేమో అని. కానీ చూసేసరికి నాకు మొత్తం పట్టేసిందండి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలపడం వల్ల మనకు చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత 15 నిమిషాల తర్వాత మరొకసారి ఒక నిమిషం పాటు బాగా ఇలా మెదుపుతూ మిక్స్ చేసుకోండి పిండిని. ఇలా కలపడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయండి. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దను 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి. కాస్త పెద్దగానే చేసుకోవచ్చండి. మిగిలిన పిండిని మూత పెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పొడి పిండి సహాయంతో ఫ్లోర్ని అద్దుకుంటూ మనము బాగా సన్నగా దీన్ని చపాతీలాగా తాళాలండి. మరీ మందంగా అస్సలు ఉండకూడదండి, మందంగా ఉంటే మెత్తబడిపోతాయి. కాబట్టి కాస్త పల్చగానే తాల్చుకోండి. సేమ్ చపాతీ చేసినట్టుగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసేయండి, ఇంత మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని ఫోక్తో అంతా ఇలా గుచ్చుకోవాలి. ఫోక్తో గుచ్చడం వల్ల మనకు ఇలా ఉబ్బినట్టుగా రాకుండా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కార్నర్స్ని ఇలా ఏదైనా నైఫ్తో కానీ ఇలా దీంతో కానీ కట్ చేసేసుకోండి.
పర్ఫెక్ట్ షేప్ కోసం మాత్రమే. తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్స్లో దీన్ని అయితే కట్ చేసుకోవాలి చపాతీని. నేను ఇక్కడైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేశాను. మా పిల్లలైతే ట్రయాంగిల్ షేప్స్లో కావాలన్నారు. మీరు కావాలంటే సర్కిల్స్ అయితే సర్కిల్స్, స్క్వేర్ అయితే స్క్వేర్, మీ షేప్ మీ పిల్లల చాయిస్ని బట్టి ఇష్టపడే విధానాన్ని బట్టి మీరు కట్ చేసుకోండి. ఇలా రెండు చపాతీలను కూడా ఇలా రెండు ప్లేట్లో సపరేట్ సపరేట్గా తీసి పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక చపాతీకి సరిపడా చేసుకున్నాం కదా, అవన్నీ ఒకేసారి వేసేసుకోండి. మీరు ఒక్కొక్కటి వేయాలా అన్నీ అంటుకుంటాయా అని భయపడాల్సిన అవసరం లేదండి. పూర్తిగా ఒక్కసారి వేసినా కూడా వేడి ఆయిల్లో వేస్తాం కదా, వెంటనే విచ్చుకుంటాయి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఇలా నురగంతా తగ్గే వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోపల మెత్తగా ఉంటాయి కాబట్టి నురగంతా పోయే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఒక 2 నిమిషాలు అయితే పట్టింది నాకు నురగంతా పోయేసరికి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వస్తాయి. పూర్తిగా ఆగిన తర్వాత తీసేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. మిగతా పిండిని కూడా మనం రెడీగా అన్నీ చేసి పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కటే చేయాలని మాత్రం డౌట్ పడాల్సిన అవసరం లేదు, అన్నీ చేసి పెట్టుకోవచ్చు. మరి పిండి పల్చగా లేకపోతే ఇవేం స్టిక్కీగా అతుక్కోవండి. కాబట్టి చేసేసుకొని మనం ఒకేసారి ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంత మంచి టీ టైం స్నాక్ని మీరు మిస్ కావద్దంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా నా వీడియోని మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాల టీ టైమ్ స్నాక్స్ని చాలా సింపుల్గా చూపించాను. ఒక్కసారి ఎవరైనా చూడని వారు ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. Thank you for watching.